జగన్మోహన్ రెడ్డి గారి తాడేపల్లి రెసిడెన్స్ మీద నేను చేసిన వీడియో మీద చాలా కామెంట్స్ వచ్చినాయి. ఎక్కువ పాజిటివ్ కామెంట్స్ అనుకోండి, బట్ కొంతమంది కొన్ని ప్రశ్నలు వేశారు. అందులో రెండు ప్రశ్నలు నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించినాయి. మిగతా వాళ్ళు కొంతమంది తిట్టేవాళ్ళు ఉంటారు, సరే అది పక్కన పెట్టండి. ప్రణీత్ నాగా అని ఆయన ఒక కామెంట్ చేశారు. ఏమని అన్నా, ఒకసారి C B N sir Jubilee Hills house pic పెట్టండి, మైండ్ సెట్ అనలైజ్ చేద్దాం. అంటే జగన్మోహన్ రెడ్డి గారి ఇంటి మీద పెట్టారు, బాగానే ఉంది, మరి చంద్రబాబు నాయుడు గారి ఇంటి సంగతి ఏంటి? There is nothing wrong with it. So Jubilee Hills house pic కూడా పెడతాను, చూడండి స్క్రీన్ మీద. ఇది జూబ్లీ హిల్స్లో చంద్రబాబు నాయుడు గారికి ఉన్న ఇల్లు. ఈ ఇంటిని బహుశా మొదటిసారిగా నైన్టీన్ నైంటీస్లో కట్టారు. కరెక్ట్గా ఇయర్ గుర్తులేదు, ఎందుకంటే ఆయన సీఎం అవ్వడానికి ముందు బాలకృష్ణ ఇప్పుడు ఉంటున్నటువంటి హౌస్లో ఉండేవారు. అది N T R కుటుంబానికి చెందింది. ఆ తర్వాత బాలకృష్ణకి వచ్చింది, ఆయన ఉంటారు అందులో. ఈయన నైంటీస్లోనే అక్కడ ఇల్లు కట్టుకున్నారు చంద్రబాబు నాయుడు గారు. సో ఆయన ఇల్లు ఒరిజినల్ పిక్ ఇది, మీరు స్క్రీన్ మీద చూడొచ్చు. అప్పుడు ఆయన కట్టుకున్న స్థలం పదకొండు వందల ఇరవై ఐదు స్క్వేర్ యార్డ్స్. పదకొండు వందల ఇరవై ఐదు స్క్వేర్ యార్డ్స్లో ఆయన నైంటీ ఫైవ్లో ముఖ్యమంత్రి అయినప్పటి నుంచి కూడా అందరికీ తెలుసు ఈ ఇల్లు. ఎందుకంటే ముఖ్యమంత్రి అయిన తర్వాత విలేకరులంతా అక్కడికి వెళ్ళేవాళ్ళు. నేను కూడా చాలాసార్లు వెళ్ళేవాడిని యాజ్ రిపోర్టర్. ఒక ముఖ్యమంత్రికి జూబ్లీ హిల్స్ లాంటి చోట్ల, ఎందుకంటే జూబ్లీ హిల్స్లో యాక్చువల్గా రెండు వేల గజాలకు పైగా ఉంటాయి ప్లాట్లు, ప్లాట్ సైజెస్. పదకొండు వందల ఇరవై ఐదు అనేది తక్కువ. అందులోనూ ఒక ముఖ్యమంత్రికి ఇంకా తక్కువ. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మిగతా ముఖ్యమంత్రులాగానే అందరూ అలాగే చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు అందరూ వాళ్ళు ఇంట్లో ఉండటంతో పాటు వాళ్ళకి ఒక క్యాంప్ ఆఫీస్ లాగా ఉంటుంది. అందులో అక్కడ అఫీషియల్స్ ఉంటారు, పిఏలు ఉంటారు, పిఎస్లు ఉంటారు, మంత్రులు, ఎమ్మెల్యేలు అందరూ వస్తూ పోతుంటారు. వీళ్ళు కాకుండా చాలామంది గెస్ట్లు వస్తారు. పారిశ్రామికవేత్తలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, ఢిల్లీ నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు, విదేశాల నుంచి వచ్చేవాళ్ళు కావచ్చు. ఇట్లా వీళ్ళు కాకుండా చాలామంది జర్నలిస్టులు ఉండేవారు ఎప్పుడు పొద్దు నుంచి రాత్రి వరకు. చంద్రబాబు నాయుడు గారు ఏంటంటే కొన్ని నిర్ణయాలు తొందరగా తీసుకోడు ఆయన, చర్చోపచర్చలు చేస్తాడు కాబట్టి పది పదకొండు పన్నెండు అయ్యేది టైము. అప్పటి వరకు కూడా జర్నలిస్టులు ఉండాల్సిందే, ఎందుకంటే ఫైనల్గా నిర్ణయం వస్తుంది కాబట్టి. ఒక రాజ్యసభ నామినేషన్ ఎవరికో ఇవ్వాలి, ఆయన తేల్చేవాడు కాదు తొందరగా, ఇప్పటికే అంతే అనుకోండి. సో దాని మీద చర్చోపచర్చలు మొదలు పెడతారు పొద్దున్న నుంచి, అది అవ్వదు. మళ్ళీ సాయంత్రం అంటారు, మళ్ళీ రాత్రి అంటారు. ఈ విధంగా పది పదకొండు పన్నెండు కూడా అయిన సందర్భాలు చాలా ఉండేవి. ఆ రకంగా జర్నలిస్టులు కూడా చాలామంది అక్కడే ఉండేవారు.
ఆ Jubilee Hills road number sixty five ఇంట్లో. సో ఇంతమందిని అకామిడేట్ చేసేది ఆ చిన్న ఇల్లు. ఫ్యామిలీ పైన ఉండేవారు, కింద మొత్తం ఇక పబ్లిక్ కోసమే అన్నట్టు, అఫీషియల్స్ కావచ్చు, ఇతరులు కావచ్చు. చాలా ఇరుగ్గా ఉండేది. చాలామంది అనుకునేవాళ్ళు, ఒక ముఖ్యమంత్రి అయి ఉండి అయినా కొంచెం పెద్ద ఇంట్లో ఉండొచ్చు, లేదా అఫీషియల్ రెసిడెన్స్లో ఉండొచ్చు, ఎక్కడన్నా గవర్నమెంట్ బిల్డింగ్స్ ఉంటాయి చాలా హైదరాబాద్లో, ఇంత ఇరుకింట్లో ఉంటాడేమిటి అని. ఆ విధంగా ఆయన నైంటీ ఫైవ్ నుంచి రెండు వేల పద్నాలుగులో మళ్ళీ సీఎం అయ్యే వరకు అక్కడే ఉన్నారు. ఇక్కడ గమనించాల్సిన అంశం ఒకటి ఉంది. అదేంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి, అది పక్కన పెడితే ముఖ్యమంత్రి కాకముందు కూడా ఆయనేం పేదవాడు కాదు. ఆయన మంత్రి, అంతకుముందు తెలుగుదేశం గవర్నమెంట్లో మంత్రి, అంతకుముందు కాంగ్రెస్ గవర్నమెంట్లో మంత్రి, అంతకుముందు N T R గారికి అల్లుడు. సో ఇన్ని ఉన్నాయి కాబట్టి క్వాలిఫికేషన్స్ లేక నేపథ్యం ఈయన చాలా పేదవాడు, పెద్ద ఇంట్లో ఉండలేడు అని చెప్పి అనుకోవడానికి ఏమి లేదు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే చంద్రబాబు నాయుడు గారిని చాలా విషయాలు విమర్శించవచ్చు, చాలాసార్లు చెప్తాను ఈ మాట నేను. కానీ దేనికి విమర్శించకూడదో దానికి విమర్శించాలని ప్రయత్నించటం వృధా ప్రయాస. చాలా ఆడంబరంగా ఉండాలి పెద్ద ఇల్లు కట్టుకొని ఇలాంటివి ఏమీ లేవు. అలా అని చెప్పి వేరే వాళ్ళు కట్టుకున్నారు కదా అని చెప్పి దొగ్ధేమీ లేదు. చాలామంది కట్టుకుంటారు, రాజకీయ నాయకులు కావచ్చు, పారిశ్రామికవేత్తలు కావచ్చు. చాలా పెద్ద పెద్ద ఇళ్ళు ఉన్నాయి హైదరాబాద్లో, వేరే చోట్ల కూడా. అది కాదు ఇక్కడ పాయింట్. పాయింట్ ఏమిటంటే ఆయన కట్టుకోగలిగి ఉండి కూడా చాలా కాలం పాటు ఆ పదకొండు వందల ఇరవై ఐదు గజాల ఇంట్లో ఉండటానికే ఇష్టపడ్డాడు. సో రెండు వేల పద్నాలుగు తర్వాత లోకేష్ వీళ్ళంతా వచ్చారు, ఆయనకి పెళ్ళయింది, జాయింట్ ఫ్యామిలీ కాబట్టి బహుశా లోకేష్ ఒత్తిడి కావచ్చు, ఈ ఇల్లు సరిపోవడం లేదు, పెద్దది కావాలి అని. అప్పుడు పక్కనే ఉన్నటువంటి పన్నెండు వందల గజాలు కొన్నారు. కొంటే మొత్తం దాదాపుగా రెండు వేల నాలుగు వందల గజాలైంది. రెండు వేల పదిహేడు పద్దెనిమిది కాలంలో వాళ్ళు కొత్తగా ఇల్లు మళ్ళీ పాత ఇల్లు కూలగొట్టి కొత్తగా ఇల్లు కట్టి అందులోకి వెళ్ళారు. అప్పట్లో పేపర్లో కూడా వచ్చింది ఇదంతా, కొత్త ఇంట్లోకి గృహప్రవేశం అని. సో రెండు వేల నాలుగు వందల గజాల ఇంట్లో ఆయన ప్రస్తుతం ఉంటున్నారు హైదరాబాద్లో. నా ఇందులో మైండ్ సెట్ గురించి అనలైజ్ చేయాల్సింది ఏమీ లేదు. సర్వసాధారణంగా ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఒక రెండు వేల నాలుగు వందల గజాల్లో ఇల్లు కట్టుకుంటే పెద్ద విచిత్రం కాదు. ఆయనేం కొత్తగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కాదు. అప్పటికే రెండుసార్లు ముఖ్యమంత్రి, రెండు వేల పద్నాలుగులో మూడోసారి ముఖ్యమంత్రి, రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఎంతో కొంత పేరున్నవాడు. కాబట్టి ఇందులో పెద్ద విచిత్రం కానీ ఆయనకు తగనట్టుగా చేసిన పని కానీ ఏమీ లేదు. ఇక ఆ తర్వాత అమరావతిలో అమరావతిలో ఆయన చాలా కాలం పాటు కట్టుకోలేదు, అందరికీ తెలుసు. ఇల్లు లేదు, దాన్ని కూడా చాలామంది విమర్శించారు. ఆయన ఉండవల్లిలో లింగమనేని ఎస్టేట్స్ వాళ్ళ గెస్ట్ హౌస్లో ఉంటున్నాడు అప్పటికీ ఇప్పటికీ కూడా. దాని మీద కూడా విమర్శలు ఉన్నాయి. ఈ రాసిన ఆయనకి తెలియని విషయం ఏంటంటే, ఈ ఉండవల్లి గెస్ట్ హౌస్లో ఉండటాన్ని విమర్శిస్తూ గతంలో నేను ఒక వీడియో చేశాను. ఎందుకు చేశాను అంటే అదేమి విలాసవంతమైన భవనం అని కాదు.
అది కృష్ణానది కరకట్ట మీద ఉంది. కరకట్ట మీద యాక్చువల్గా ఇళ్ల నిర్మాణాలు చేయటం చట్టవిరుద్ధం. అదొకటే కాదు, ఇంకా చాలా ఉన్నాయి అక్కడ. ఆ ఇల్లు చంద్రబాబు నాయుడు గారిది కాదు, ఆయన ఏం కట్టలేదు, కానీ ఆయన అధికారికంగా అందులో ఉంటున్నాడు. సో ఒక ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఆ తర్వాత ముఖ్యమంత్రి పదవి పోయిన తర్వాత కూడా ప్రతిపక్ష నేతగా కూడా ఆయన అందులో ఉన్నాడు. దాన్ని యాక్చువల్గా కూల్ చేయాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయత్నించాడు అధికారంలోకి వచ్చిన వెంటనే రెండు వేల పంతొమ్మిదిలో. చాలా వార్తలు కూడా రాసుకున్నారు దాని గురించి, కానీ చివరికి కూల్ చేయలా. ఎందుకు వేయలేదు? ఎందుకు కూల్ చేయలేదంటే అక్కడ వేరే వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, కరకట్ట మీద ఉన్నటువంటి మా ఇల్లు లేక గెస్ట్ హౌస్లో కూల్చొద్దు అని. అది కోర్టులో ఉన్నది. కోర్టులో ఉండటం వల్ల కూల్చటం కుదరలేదు. అయినా కూడా పర్యావరణానికి సంబంధించి ఇది ఉల్లంఘన అని చెప్పి విమర్శలు ఉన్నప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి, ఆ తర్వాత ప్రతిపక్ష నేతగా ఉన్న వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, గతంలో చాలాసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి అయిన చంద్రబాబు నాయుడు గారు అందులోనే కొనసాగటం బాగాలేదు అని చెప్పి ఒక వీడియో చేశాను నేను. దాని లింక్ ఇస్తాను, కింద చూసుకోవచ్చు. ప్రణీత్ నాగా అని ఆయన, ఇంకా చాలామంది అటువంటి అనుమానాలు ఉన్నవాళ్ళు. అది కాకుండా అమరావతిలో ఈ మధ్యకాలంలో చంద్రబాబు నాయుడు గారు ఐదు ఎకరాల ఇరవై సెంట్లు అనుకుంటాను భూమి కొన్నారు, చాలా భారీ ఎత్తున. మాది ఇప్పుడు ఉమ్మడి కుటుంబం పెద్దది కావాలి అని చెప్పి, బహుశా ఇది కూడా లోకేష్ గారు ఒత్తిడి అయి ఉండొచ్చు, అంత భారీ ఎత్తున కొనుక్కోవటం. అందులో ఇల్లు ప్లస్ క్యాంప్ ఆఫీసు కట్టుకుంటున్నారు. క్యాంప్ ఆఫీస్ అంటే ముఖ్యమంత్రిగా ఉన్నా లేక ప్రతిపక్ష నేతగా ఉన్నా లేక రాజకీయ నాయకుడిగా ఉన్నా కూడా యాక్టివిటీ చేసుకోవడానికి. నా ఐదు ఎకరాల్లో ఇల్లు అంటే చాలా పెద్దది. ఈవెన్ క్యాంప్ ఆఫీస్ లాంటిది ఉన్నా కూడా చాలా పెద్దదాని కింద లెక్క. సాధారణంగా చంద్రబాబు నాయుడు గారు అంత పెద్ద ఆడంబరాలకి పోవడానికి ఇష్టపడ్డు అనేది ఆయన చరిత్ర చూస్తే తెలుస్తుంది. ఇది ఎవరో చెప్పిన విషయాలు కాదు, ఇవి ఇవి మనం అబ్జర్వ్ చేసే విషయాలు. ఇంత భారీ ఎత్తున ఐదు ఎకరాల్లో ఇల్లు కట్టుకోవాలని చెప్పి గతంలో ఎప్పుడు అనుకున్నట్టుగా లేదు ఆయన. మొదటిసారిగా ఒకటి ఫ్యామిలీ పెద్దది కావడం కావచ్చు. నారా లోకేష్ నిన్ననే ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే అమరావతిలో ఇల్లు కట్టుకుంటున్నాము, ఇల్లు చూడడానికి వెళ్ళాను ఇన్స్పెక్షన్ కోసం, నిర్మాణంలో ఉన్నది, మూడు తరాల మా నారా కుటుంబం ఇందులో ఉండబోతోంది అని చెప్పి. సో పెద్ద ఫ్యామిలీ కాబట్టి కట్టుకుంటున్నాం అనేది దానికి అర్థం అనుకోండి. అయినా మామూలు ప్రమాణాలతో పోలిస్తే ఇది పెద్ద ఇల్లు. కానీ చంద్రబాబు నాయుడు గారికి బోల్డంతా రాజకీయ చరిత్ర ఉన్నది. నాలుగోసారి ముఖ్యమంత్రి, ఆయన కొడుకు రాజకీయాల్లో ఉన్నాడు, అతను ముఖ్యమంత్రి. చంద్రబాబు నాయుడు గారి భార్య ఎన్టీ రామారావు గారి కూతురు. ఎన్టీ రామారావు గారికి చాలా డబ్బు ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయం. ఇవన్నీ కాకుండా చాలామందికి తెలియ ఇంకో విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి హెరిటేజ్ అనే కంపెనీ ఉంది. ఈ కంపెనీ ఎప్పుడు పెట్టారు? చాలామంది అనుకుంటారు అధికారంలో ముఖ్యమంత్రిగా ఉండగా ఒక కంపెనీ పెట్టుకుని డబ్బులు సంపాదించుకున్నాడు అని.
అగైన్ ఇక్కడ పాయింట్ ఏమిటంటే, చంద్రబాబు నాయుడు గారు అవినీతి చేయకుండా ఆయన రాజకీయాలు చేశాడా లాంటి ప్రశ్నలు వేస్తారు. రాజకీయాల్లో ఉండి రాజకీయాల నిర్వహణ కోసం లేకపోతే పార్టీ నడపడం కోసం ఆయనకి డబ్బు అవసరం ఉంది. అందువల్ల ఎవరి దగ్గర నుంచి అయినా చందాలో, డొనేషన్లో, మరో రూపంలోనో తీసుకొని ఉంటారా అంటే ఉండొచ్చు. కానీ వ్యక్తిగత అవసరాలకి ఆయనకి ఒక కంపెనీ ఉన్నది. ఆ కంపెనీని సీఎంగా ఉన్నప్పుడు ఆయన పెట్టలేదు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పెట్టాడు. తొంభై రెండులో అనుకుంటాను, ఎనభై తొమ్మిదిలో ఓడిపోయిన తర్వాత ఆ కంపెనీ చాలా అభివృద్ధి చెందింది అప్పటికి ఇప్పటికీ. ఇప్పుడు నాలుగు వేల ఐదు వందల కోట్ల టర్న్ ఓవర్ ఏమో ఉన్నది ఆ కంపెనీ. సో అందులో చాలా భారీ ఎత్తున డబ్బులు సంపాదిస్తున్నారు కాబట్టి ఈవెన్ రాజకీయాల్లో లేకపోయినా కూడా పెద్ద ఇల్లు కట్టుకునేటువంటి స్తోమత ఉంది. ఇవాళ రాజకీయ నాయకుల కంటే చాలామంది వ్యాపారులు చాలా పెద్ద ఎత్తున భారీ ఎత్తున కట్టుకుంటున్నారు, చూస్తున్నాం మనం. అయితే ఐదు ఎకరాల్లో రాజకీయాల్లో ఉన్న వ్యక్తి, ఒక పార్టీ నాయకుడు అంత పెద్దది కట్టుకోవాల్సిన అవసరం ఉందా అనే విమర్శ చేయొచ్చు, అందులో తప్పేమీ లేదు. అయితే అసలు పాయింట్ ఏమిటంటే, ఇక్కడ నేను జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన వీడియో, ఆయన ఇంత పెద్ద స్థలంలో కట్టుకున్నాడు, రెండు ఎకరాల్లో ఇన్ని వేల విస్తీర్ణంలో చదరపడుగుల్లో కట్టుకున్నాడు అని కాదు, అది కాదు ఇష్యూ. నేను చెప్పాను కూడా వీడియోలో, అది that is besides the point. దాని గురించి మాట్లాడితే మాట్లాడవచ్చు, కానీ అది వేరే సందర్భం. నేను మాట్లాడుతున్నది మాట్లాడింది ఓన్లీ ఇంత పెద్ద ఎత్తున ముప్పై అడుగుల ఎత్తున ఒక ఐరన్ ఫెన్సింగ్ అంత క్రూడ్గా వేసుకోవాల్సిన అవసరం ఉందా, ఎందుకు వేసుకున్నారు, దానికి పర్పస్ ఉంటే అది వేరే విషయం. పర్పస్ ఏమున్నది, అది సెక్యూరిటీ కోసం అని అనుకోవడానికి వీల్లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే ఎక్కువ సెక్యూరిటీ థ్రెట్ చంద్రబాబు నాయుడు గారికి ఉంది. ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఏదో ముప్పు ఉన్నది అని చెప్పి ఇంతవరకు థ్రెట్ అసెస్మెంట్ జరగలేదు. పోలీసులు ఎప్పుడు చేస్తారు. ఇప్పుడు కూడా అపోజిషన్ లీడర్గా ఉన్నప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత థ్రెట్ ఉన్నది అని చెప్పి అసెస్ చేస్తారు హోమ్ డిపార్ట్మెంట్లో. ఆయనకి జెడ్ కేటగిరీ ఉందనుకుంటాను, లేక జెడ్ ప్లస్ అడిగాడు ఆయన, ఇచ్చారేమో తెలియదు నాకు. కనీసం జెడ్ కేటగిరీ అయితే ఉన్నది ఇప్పటికీ. కానీ జెడ్ కేటగిరీ ఉన్నవాళ్ళు లేక జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఎవరికి కూడా అటువంటి ఫెన్సింగ్ లేదు. మనం మాట్లాడుతున్నది ఏంటంటే, అంత ఎత్తున కట్టుకోవాల్సిన అవసరం ఏముంది రాజకీయాల్లో ఉన్న వ్యక్తి? ప్రైవేట్ వ్యక్తి అనుకోండి, అది వేరే విషయం. ఎవరో పారిశ్రామికవేత్త భారీ ఎత్తున ఎక్కడో ఇల్లు కట్టుకొని పెద్ద ఎత్తున ఫెన్సింగ్ నిర్మించుకున్నాడు చుట్టూ, జనంతో సంబంధం లేదు అతనికి, అటువంటి వాళ్ళు చేయొచ్చు. కానీ ఈయన జనంలో ఉండే వ్యక్తి, రాజకీయాల్లో కొనసాగుతున్న వ్యక్తి, ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, అందుకని మాట్లాడుతున్నాం దాని గురించి. ఆ తర్వాత మాట్లాడుతున్నది దాని వెనక ఉన్నటువంటి మైండ్ సెట్ ఏమిటి అనేది. ఇప్పుడు ఈయన ఎవరు అన్నారు కదా, జూబ్లీ హిల్స్లో మన చంద్రబాబు నాయుడు గారి రెసిడెన్స్ బొమ్మ కూడా వేయండి, ఆయన మైండ్ సెట్ కూడా అనలైజ్ చేద్దామన్నారు. చేయండి, పిక్చర్ వేశాను కదా, ఏం అనలైజ్ చేస్తారు? పాత ఇల్లు కొత్త ఇల్లు రెండు కూడా ఉన్నాయి స్క్రీన్ మీద.
స్పష్టంగా జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఇదొక వింత పోకడలాగా కనిపిస్తుంది, ఇదొక విపరీతంలాగా కనిపిస్తుంది ఎవరికైనా. కాబట్టి ఆయన ఎంత డబ్బు పెట్టి కట్టుకున్నాడు ఇల్లు అనేది కాదు ఇంపార్టెంట్. ఎందుకోసం, ఏ పర్పస్ కోసం, ఏ రకమైన మైండ్ సెట్ తోటి ఆయన ఇంత పెద్ద ఎత్తున ఈ ఐరన్ ఫెన్సింగ్ని ఎరెక్ట్ చేశాడు అనేది. ఇంకొక ఆయన రాశారు ఎవరో, శ్రీరామ బూరి. ఏంటంటే ఆ వాక్య నిర్మాణం సరిగ్గా లేదు, కానీ ఆయన చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే, నేను వేరే పొలిటికల్ లీడర్ల ఇల్లు చూపిస్తాను, ఇరవై ఎనిమిది ఎకరాల్లో కట్టుకున్నవి సేమ్ ఐరన్ ఫెన్సింగ్ అట ఉంటే ఆయన పేరే చెప్పొచ్చు కదా, దానికి ఇన్వెస్టిగేషన్ ఎందుకు తెలిస్తే Jagan house is not in twenty eight acres అన్నారు. Then can you make another video on the same topic? నేను ఇంతకుముందే చెప్పాను, మనకి బేసిక్ నువాన్సెస్ తెలియవు. ఇప్పుడు చాలామంది పారిశ్రామికవేత్తలు ఏ అనిల్ అంబానీయో మరొకళ్ళు భారీ ఎత్తున కట్టుకుంటారు. జగన్మోహన్ రెడ్డి గారి కంటే యాభై రెట్లు పెద్ద స్థలంలో కట్టుకున్న వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళు వేరు, వాళ్ళు వ్యాపారవేత్తలు, వాళ్ళు డబ్బు సంపాదించుకున్నారు, కట్టుకుంటారు, దాన్ని తప్పుపట్టడానికి ఏమీ లేదు. కావాలంటే ఐరన్ ఫెన్సింగ్ కూడా వేసుకుంటారు, దాన్ని తప్పుపట్టడానికి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల్లో ఉండే వ్యక్తి కదా, సామాన్యుల్లో సామాన్యుడిగా ఉండటానికి తప్పించే వ్యక్తి కదా. అట్లీస్ట్ రాజకీయ నాయకులందరూ ఆ మాట అయితే చెప్తారు కదా, ఆ ప్రయత్నం అయితే చేస్తారు కదా. చంద్రబాబు నాయుడు గారైనా జగన్మోహన్ రెడ్డి గారైనా ఎవరైనా ఒకవైపున జనంలో ఉంటామని చెప్పి, జనం కోసం పనిచేస్తున్నామని చెప్పి, జనంలో మేము భాగం అని చెప్పి పెద్ద ఎత్తున ఫెన్సింగ్ని జనం నుంచి దూరంగా ఉండటం కోసం, జనానికి కనిపించకుండా ఉండటం కోసం, జనం నుంచి తప్పించుకోవడానికి అన్నట్టుగా కట్టుకోవాల్సిన అవసరం ఏంటి అనేది ప్రశ్న. కాబట్టి ఎవరో పొలిటికల్ లీడర్, ఓకే, వేరే పొలిటికల్ లీడర్ కూడా ఉందనుకోండి, ఒక టాప్ పొలిటికల్ లీడర్కు ఉంటే మనం మాట్లాడతాం. ఎవరో ఒక బిజినెస్ మెన్ ఒక ఎంపీ అయ్యాడు అనుకోండి, అతనికి ఆల్రెడీ ఉండొచ్చు ఒక ఇరవై ఎకరాల్లో ఇల్లు, చెప్పలేము, అది ఇంపార్టెంట్ కాదు. మనం మాట్లాడుతున్నది పార్టీ నాయకులు, పార్టీ చీఫ్, వాళ్ళు మమ్మల్ని చూసి అధికారాన్ని అప్పగించండి అని ప్రజలను కోరుతున్న వాళ్ళు. అటువంటి వాళ్ళు ఎవరు? ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు, ఇట్లాంటి వాళ్ళే కదా. కాబట్టి వాళ్ళ స్థాయిలో మాట్లాడుతున్నాం మనం. ఎవరో ఎక్కడో ధర్మవరంలో ఎమ్మెల్యేనో ఇంకొకళ్ళకో ఇరవై ఎనిమిది ఎకరాల స్థలం ఉంటే ఉండొచ్చు, అది పాయింట్ కాదు, అది ఇంపార్టెంట్ కాదు. జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఎందుకు మాట్లాడుతున్నామంటే, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న వ్యక్తి, మళ్ళీ అధికారం కోసం అరులు చాస్తున్న వ్యక్తి, పోటీలో నిలబడ్డ వ్యక్తి అధికారం కోసం. అటువంటి వ్యక్తి ఎక్కువ డబ్బుతో ఇల్లు కట్టుకున్నాడు అనే విమర్శ ఎట్లాగో ఉంటుంది, అది పక్కన పెట్టండి, నేను దాని గురించి మాట్లాడలేదు. సామాన్యులు ఎవరూ కూడా నా ఇంటి దరిదాపులకు రావడానికి వీల్లేదు అన్నట్టుగా అంత పెద్ద ఎత్తున ఇనుప కంచె వేసుకోవాల్సిన అవసరం ఉందా అనేది నేను మాట్లాడింది. కాబట్టి ఆ సందర్భాన్ని, ఆ నేపథ్యాన్ని దృష్టిలో పెట్టుకొని విమర్శలు చేస్తే బాగుంటుంది.